ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు ఈ వస్తువులు తీసుకెళ్ళండి. ఇలా తీసుకెళ్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదము మనకి తప్పకుండా ఉంటుంది. అవి ఏమిటో మనం తెలుసుకుందాం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కమెంట్ చేయండి. శక్తి స్వరూపమైన అమ్మవారు వివిధ రూపాల్లో కొలువై ఉంటుంది. మన కుటుంబంపై అమ్మవారి అనుగ్రహం ఉంటే మన కుటుంబం అంతా చల్లగా ఉంటుంది. చాలామంది అమ్మవారి దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళేటప్పుడు దేవునికి కొబ్బరికాయ తీసుకెళ్తాం. అయితే అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన కొన్ని వస్తువులు తీసుకెళ్తే మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. మీ ఇంటికి అమ్మవారు రక్షణగా ఉంటుంది. మీ సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఇలాంటి వస్తువులు సమర్పిస్తే మంచిది, ఇలాంటివి సమర్పిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి అన్నవి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మీరు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కళ్ళు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ప్రతి ఊర్లోనూ గ్రామ దేవతలు ఉంటారు. గ్రామ దేవతలు పూజించిన వారికి ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. జీవితాంతం భోగభాగ్యాలతో సుఖం అనుభవిస్తారు. అమ్మవారిని, గ్రామ దేవతలు మనం తప్పకుండా కూడా పూజించాలి. అయితే నిమ్మకాయ అంటేనే అమ్మవారికి ప్రీతికరమైంది కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయలు తప్పకుండా తీసుకెళ్ళండి. అవి మాత్రం మర్చిపోకూడదు. నిమ్మకాయలు అమ్మవారికి సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. శత్రువుల పీడ తగ్గి విజయాలు సాధిస్తారు. వ్యాపారాల్లో కూడా లాభాలు చేకూరుతాయి. నిమ్మకాయ దండ అమ్మవారికి వేస్తూ ఉంటారు. నిమ్మకాయ దండ అమ్మవారి మెడలో వేస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే నిమ్మకాయకు పూజ చేయించి ఆ నిమ్మకాయని మీ బీరువాలో పెట్టుకుంటే కూడా మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు కనీసం 5 నిమ్మకాయలు తీసుకెళ్ళండి. ఇక నిమ్మకాయ దీపానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక నిమ్మకాయను అడ్డంగా కోసి నిమ్మకాయలో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి అందులో ఆవనేయి పోసి నిమ్మకాయ బద్దలో దీపారాధన చేయండి. అమ్మవారి దేవాలయంలో నిమ్మ దీపాలు వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. విపరీతమైన నరదృష్టి సమస్యలతో బాధపడేవారు 7 నిమ్మకాయలు అలాగే 4 పచ్చిమిరపకాయలను దారానికి గుచ్చి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. భయంకరమైన దిష్టి దోషాలు, నరదిష్టి దోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. పసుపు కుంకుమలు అమ్మవారి స్వరూపాలు కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పిస్తే మీ ఇంటికి శుభ ఫలితాలు కలుగుతాయి. పసుపు కుంకుమలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పిస్తే విపరీతమైన ధనప్రాప్తి మీ ఇంటికి వరిస్తుంది. అలాగే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అమ్మవారి విగ్రహానికి పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే మీ కుటుంబానికి ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు కలుగుతాయి.
ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే దారిద్ర్య బాధలన్నీ తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. వివాహ సమస్యలు, సంతాన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాలలో బెల్లం పొంగలి ఒకటి. కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు పాలతో చేసిన బెల్లం పొంగల్ని తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. పొంగల్ని అమ్మవారికి నివేదిస్తే మీకు ఎన్ని కష్టాలున్నా వెంటనే తీరిపోతాయి. ఇంట్లో అయినా కూడా నైవేద్యం పెట్టుకోండి పొంగల్, అలా అయినా కూడా మంచిదే. మీ కుటుంబానికి ఐశ్వర్యం వరిస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. అలాగే అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగులో ఉన్న గులాబీ పువ్వులను లేదా తామర పువ్వులను తప్పనిసరిగా తీసుకెళ్ళాలి. గులాబీలు అలాగే తామర పువ్వులు కూడా అమ్మవారికి ప్రీతికరమైనవి. మీకు ఏవి దొరికితే అవి తీసుకెళ్ళండి. భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతుంటే అమ్మవారికి గులాబీలను సమర్పించండి. దంపతుల మధ్య కలహాలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక తామర పువ్వులు ఐశ్వర్యానికి సంకేతం కాబట్టి అమ్మవారికి తామర పువ్వులు సమర్పిస్తే కూడా కుటుంబంలో డబ్బు సమస్యలు తగ్గుతాయి. అప్పుల సమస్యలు అన్నీ తీరిపోతాయి. వ్యాపారంలో అధిక లాభాలు కలుగుతాయి. సంతానం లేని దంపతులు 11 తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి. అలా చేసినట్లయితే ఇక అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో మట్టి గాజులు ఒకటి. అమ్మవారి స్త్రీ శక్తి స్వరూపిణి కాబట్టి గాజులు అంటే ఇష్టం. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు మట్టి గాజులను అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు త్వరగా ప్రసన్నమై కొన్ని కోరికలను వెంటనే తీర్చేస్తుంది. అమ్మవారికి మట్టి గాజులు సమర్పిస్తే స్త్రీలకు సౌభాగ్యం వృద్ధి చెందుతుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఎరుపు రంగు గాజులను అమ్మవారికి సమర్పిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే కుటుంబంలో కూడా సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ఆకుపచ్చ రంగు గాజులను అమ్మవారికి సమర్పిస్తే వ్యాపారంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అదేవిధంగా మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటానికి గాజుల మాలతో అలంకరణ చేయండి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు దానం చేయండి. ఇది మీ సౌభాగ్యాన్ని పెంచుతుంది. అంతేకాకుండా ఇక కొబ్బరికాయలు త్రిమూర్తులు కొలువై ఉంటారు. కొబ్బరికాయలో లక్ష్మీదేవికి కొబ్బరికాయ ప్రీతికరమైంది. లక్ష్మీదేవితో పాటుగా కొబ్బరికాయ కూడా జన్మించిందట. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక కొబ్బరికాయను కూడా తీసుకువెళ్ళండి. మీ మనసులోని కోరికలన్నీ కూడా తక్షణమే నెరవేరుతాయి. అలాగే కొబ్బరి నీటితో అమ్మవారికి అభిషేకం చేస్తే కూడా కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అదేవిధంగా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు దానిమ్మ పండ్లను కానీ అరటి పండ్లను కానీ సమర్పించండి. అత్యంత పుణ్యప్రదమైన ఆచారం. దీర్ఘకాలిక అనారోగ్యాల సమస్యలతో బాధపడేవారు అమ్మవారికి దానిమ్మ పండ్లను నివేదిస్తే, ఆ పండ్లను ప్రసాదంగా తింటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు అమ్మవారికి 5 అరటి పండ్లను సమర్పించండి. మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలోనూ విజయాలు సాధిస్తారు. అదేవిధంగా ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు అమ్మవారికి అరటిపండును నివేదించండి. అలా చేయటం వల్ల కూడా అమ్మవారికి అత్యంత ప్రీతికరమైంది. వాటిలో ఎరుపు రంగు వస్త్రాలు ఒకటి. అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాలు అంటే కూడా చాలా ఇష్టం కాబట్టి మీ కుటుంబంతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారు. ఎరుపు రంగు చీరని అమ్మవారికి సమర్పించండి. అలాగే ఎరుపు రంగు అపారమైన శక్తికి చిహ్నం. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి చీరను సమర్పిస్తే కొన్ని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి అమ్మవారికి తులసిమాల సమర్పిస్తే కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన తులసి.